Hi, hello, welcome to our YouTube channel. ఈ 2025లో చాలామంది అగ్ర హీరోల సినిమాలు చతికిలబడితే, కొంతమంది అంటే లేటెస్ట్గా వచ్చిన యంగ్ హీరోల సినిమాలు మాత్రం సూపర్ హిట్ అయి సక్సెస్ని సొంతం చేసుకున్నాయి. ఆ విధంగా చూసుకుంటే ఇటు టాలీవుడ్లో కానీ అటు బాలీవుడ్లో కానీ ఈ మూవీల పరంపర ఈ విధంగానే కొనసాగుతూనే ఉంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే మన టాలీవుడ్లో కొన్ని కొన్ని సినిమాలు అయితే 1000 కోట్ల క్లబ్లో చేరితే కొన్ని సినిమాలు మాత్రం యావరేజ్గా కూడా ఆడడం జరిగిందనమాట. ఇక అదేవిధంగా బాలీవుడ్లో చూసుకున్నట్లయితే చాలామంది అగ్ర హీరోల సినిమాలు చాలా వరకు కూడా డిజాస్టర్ అయినవి ఉన్నాయి, ఫ్లాప్ అయినవి ఉన్నాయి, అలాగే యావరేజ్గా ఆడినవి కూడా ఉన్నాయి. కొన్ని సినిమాలు మాత్రం ఇయర్ స్టార్టింగ్ కొన్ని, ఇయర్ ఎండ్కి కొన్ని మంచి కిక్నిచ్చాయని చెప్పాలి. మరి ఆ మూవీస్ ఏంటో ఒకసారి చూద్దామా? ఇక ఆ కోవలోకే వస్తుంది బాలీవుడ్ చిత్రమైన dhurandhar. ఈ మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి మంచి హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. వార్ వన్ సైడ్ అన్నట్లుగా 3 వారాల తర్వాత కూడా ఇది దూసుకు వెళ్తుందనే చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే గనక 800 కోట్ల బెంచ్ మార్కును dhurandhar దాటేసింది. ఈ ఏడాది ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 852 కోట్ల వసూలు చేసి కాంతారా చాప్టర్ 1 చిత్రం ముందు వరుసలో ఉండగా, ఇప్పుడు ఆ రికార్డును dhurandhar 25 రోజుల్లోనే అధిగమించే అవకాశం ఉందని అంటున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే 1113 కోట్లు వసూలు చేసి ఈ ఏటా హైయెస్ట్ గ్రాసర్గా నిలిచే ఛాన్స్ కూడా లేకపోలేదు. ఈ కలెక్షన్లు చూస్తుంటే ఓటీటీల ప్రభావం పెరిగిందనే చెప్పాలి. జనం థియేటర్లకు రావటం మానేస్తున్న ఈ టైంలో ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న కామెంట్స్ ఏంటంటే చాలా వరకు కూడా మూవీస్ అంత బాగా ఉండట్లేదు అని. కానీ దీన్ని dhurandhar బ్రేక్ చేసిందనే చెప్పాలి. ఇక ఈ dhurandhar మూవీ ఎంతగా ప్రభావం చూపిందంటే అవతార్ 3ని కూడా మించేసిందనే చెప్పాలి. ఇక ఇదే జోరు కనుక కంటిన్యూ చేస్తున్నట్లయితే గనక 2 వారాలు కొనసాగితే 1500 కోట్ల క్లబ్లోకి చేరే ఛాన్స్ కూడా లేకపోలేదు. కొన్నాళ్లుగా సరైన హిట్స్ లేక దక్షిణాదిన మన సినిమాలను మన సినిమాల పోటీని తట్టుకోలేక బాలీవుడ్ ఆపసోపాలు పడుతుందని చెప్పాలి. హిందీలో ఒక మంచి హిట్ అనేది కూడా చాలా అరుదైపోయింది. అలాంటిది 2025 స్టార్టింగ్లో chhaava మూవీ రిలీజ్ అయ్యి మొత్తం ఆ థాట్ ప్రాసెస్ని చేంజ్ చేసిందని చెప్పాలి. మరాఠా యోధుడు సంభాజీ కథతో రూపుదిద్దుకున్న ఈ సినిమా ఈ సంవత్సరం తొలినాళ్లలో వచ్చి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ సినిమా ఈ ఏడాది ఫిబ్రవరి 14న రిలీజ్ అయింది. ఇక ఇందులో వచ్చేసేసి Vicky Kaushal acting next level అనే చెప్పాలి. ఒక సూపర్ హిట్ ను తన ఖాతాలో వేసుకున్నాడని కూడా చెప్పవచ్చు. ఇక అలాగే dhurandhar చిత్రం కూడా మంచి కిక్ ఇచ్చిందనే చెప్పాలి. ఇయర్ స్టార్టింగ్ లో chhaava ఏ విధంగా అయితే హిట్ టాక్ ను సొంతం చేసుకొని సక్సెస్ఫుల్ గా రన్ అయిందో, ఇయర్ ఎండ్కి వచ్చేసరికి dhurandhar కూడా అదే ట్రీట్ ని ఇచ్చిందని చెప్పొచ్చు. ఇక ఈ ఏడాదిలో 500 కోట్ల క్లబ్ లో చేరిన చిత్రాలు 5 మాత్రమే ఉన్నాయి. వాటిల్లో dhurandhar చిత్రం మొదటి వరుసలో నిలిచిందని చెప్పాలి. మిగిలిన 4 సినిమాలు కనుక చూసినట్లయితే కాంతారా చాప్టర్ 1 850 కోట్లు, chhaava మూవీ వచ్చేసి 797 కోట్లు, సయారా మూవీ వచ్చేసి 579 కోట్లు, రజనీకాంత్ కూలీ మూవీ వచ్చేసి 514 కోట్లు వసూలు చేశాయి. అలాగే 1000 కోట్ల క్లబ్లో ఉన్న సినిమాలను చూసుకున్నట్లయితే భారతీయ సినిమా చరిత్రలో ఇప్పటి వరకు 1000 కోట్లు వసూలు చేసిన చిత్రాలు 8 ఉన్నాయి. వాటిల్లో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి 4 సినిమాలు ఉండటం గమనార్హమని చెప్పొచ్చు. దీనికి తెలుగు వాళ్ళంతా కూడా ఎంతగానో గర్వించవచ్చు. ఆ చిత్రాలు ఏంటంటే బాహుబలి 2, పుష్ప 2, RRR, కల్కి మూవీస్. బాలీవుడ్ నుంచి 3 సినిమాలు ఉన్నాయి. దంగల్, పఠాన్, జవాన్ మూవీలు. ఇవన్నీ కూడా 1000 కోట్ల క్లబ్లో ఉన్నాయి. ఇక కన్నడ నుంచి ఒకే ఒక్క సినిమా KGF 2 ఉంది. ఇప్పుడు అందరి దృష్టి కూడా ధురంధర్ మీదే ఉందని చెప్పాలి. ఈ చిత్రం అతి త్వరలోనే 1000 కోట్లు వసూలు చేసి సరికొత్త చరిత్రను సృష్టించే అవకాశం లేకపోలేదు అంటున్నారు. అప్పుడు పై లిస్ట్లో 9వ సినిమాగా ధురంధర్ చేరవచ్చు. దాంతో టాలీవుడ్ 4 చిత్రాలతో, బాలీవుడ్ 4 చిత్రాలతో సమంగా సమాన స్థాయిలో ఉంటాయని చెప్పాలి. అలాగే అతి తక్కువ సమయంలోనే 1000 కోట్ల క్లబ్లో చేరిన తొలి భారతీయ హీరోగా కూడా రణ్వీర్ సింగ్ చరిత్ర సృష్టించబోతున్నాడు. 15 ఏళ్ల తన నట జీవితంలో అతను సాధించిన గొప్ప రికార్డ్ ఇదే అని చెప్పొచ్చు.